హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా ఛానల్ Vikshitha Krishna allrounders Family. ఈరోజు హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. ఇలా నేను చూపించినట్టు పక్కా కొలతలతో చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అందుకే వీడియో కూడా కొంచెం లాంగే ఉంటుంది. A to Z ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పినా కాబట్టి ఒకటికి రెండు సార్లు టైం అయితే పడుతుంది. పూర్తి వీడియో కనుక చూసారనుకోండి, పర్ఫెక్ట్గా మీకైతే చికెన్ బిర్యానీ చేయడం అయితే వస్తుంది. కొత్తగా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అన్నమాట. ముందు అయితే మనం బాస్మతి రైస్ అయితే తీసుకోవాలి. నేనైతే ఈ డబ్బాతోని 6 డబ్బాలు తీస్తున్నా. రైస్ కుక్కర్కి వస్తుంది కదా ఈ డబ్బా, దీంతో 6 డబ్బాలు అయితే 1 కేజీ అనమాట. ఇదే బండ గుర్తు. వీటిని బాగా చేరి చూసుకోవాలండి ఖచ్చితంగా. చూడడానికి నీట్గానే ఉన్నాయి కానీ డైరెక్ట్గా అయితే కడిగేయద్దు. అందులో కొంచెం అంటే బియ్యము వడ్లను పట్టినప్పుడు అందులో మిషన్ల నుంచి చిన్న చిన్న ఇనుప పడే అవకాశాలు ఉంటాయి. అలాగే చెత్త చెదారం మిగిలినవి అయితే ఉంటాయి కదా, ఒకసారి చూసుకుంటే మంచిది. రిస్క్ తీసుకోవడం ఎందుకు, అవే మళ్ళీ తర్వాత పెద్ద ప్రమాదం అవుతాయి అన్నమాట. అవి కడిగి ఒక గంట పాటు అయితే నానబెట్టి పెట్టుకోవాలి. అల్లం వెల్లిపాయలు అయితే కేజీ చికెన్ అలాగే కేజీ బియ్యానికి అయితే ఈ మాత్రం అయితే పడతాయండి ఈ మసాలాలు. షాజీరా, దాల్చిన చెక్క, కస్తూరి మేతి, లవంగాలు, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు, అలాగే యాలకులు, నల్ల యాలకులు, మిరియాలు, నెయ్యి, అలాగే చికెన్ బిర్యానీ మసాలా ఉంటుందండి, అది వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. కొత్తగా ట్రై చేసేటోళ్ళు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. వీలుంటే వేసుకోండి. ఒక 4 పెద్ద ఆనియన్స్ అయితే కావాలన్నమాట ఒక కేజీ బిర్యానీకి. వాటిని సన్నగా పొడుగ్గా ఇలా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి వీటిని. ఒక 5-6 అయితే పచ్చిమిర్చి కావాలి, ఇట్లా పొడుగ్గా చీలికలు లెక్క కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక కళాయి పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకొని ఆయిల్ అయితే మంచిగానే సరిపోయేంత వేసుకోవాలండి. ఒక పావు అంత అయితే నేను వేసిన నిండుగా. అవి వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఈ ఆనియన్స్ వేసిన తర్వాత డైరెక్ట్గా హైలో పెట్టొద్దండి, మాడిపోతే. సిమ్లో పెట్టేసుకొని ఒక 5-10 నిమిషాలు అయితే ఫ్రై కానివ్వాలి. అప్పుడు ఆనియన్స్ నుండి కొంచెం ఇట్లా తేమ అనేది బయటకు వచ్చినప్పుడు మనమైతే ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటికైతే కొంచెం టైం అయితే పడుతుంది ఫ్రై కావడానికైతే, నిమ్మలంగానే చేసుకోవాలండి. అట్లయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ అన్నది. చాలా ఇంపార్టెంట్ అండి బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్. ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే బాస్మతి రైస్, చికెను, మసాలాలు, కొత్తిమీర, పుదీనా ఇవైతే 100% ఇంపార్టెంట్ అనమాట. ఇవి మాత్రం వీటిలల్లో తక్కువ కాకూడదు.
చూడండి, కొత్తిమీర పుదీనా అయితే ఈ మాత్రం అయితే పడుతుంది కేజీకి. ఇలా కొత్తిమీర పుదీనా మనకి ఎంత కావాలో అంత చికెను కూరలలో వేసుకునేటప్పుడు ఒకసారి కడిగి పెట్టేసుకుంటే ఇట్లా వాడిపోయినట్టు అవుతుంది. అందుకే మనకి ఎంత కావాలో అంత తీసుకున్న తర్వాత ఇట్లా నీళ్ళల్లో మాత్రం కొత్తిమీర పుదీనా వేసుకుంటే మంచిగా గ్రీన్ కలర్లో మంచిగా ఉంటుంది అన్నమాట ఫ్రెష్గా. మనం ఎంత ఫ్రెష్ తీసుకున్నా ఒక్కొక్కసారి ఇట్లా ముందే కడిగి పెట్టేసుకుంటే 10 నిమిషాలు పావు గంటల్లో కూడా కొంచెం వాడిపోయినట్టు అవుతుంది. ఇలా వాటర్లో అయితే వేసి ట్రై చేయండి, చూడండి ఎంత బాగుంటుందో. మనకు బిర్యానీ చేయడానికే బాగా టైం పడుతుంది కదా, అందువల్ల అట్లా వేసుకుంటే ఫ్రెష్గా మనం ఫైనల్లో కూడా కొత్తిమీర పుదీనా వేస్తాం కదా, అప్పటి వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట కొత్తిమీర పుదీనా అన్నది. ఇప్పుడైతే చికెన్ తీసుకున్నా, అందులో ఇది కేజీ చికెను, కేజీకి నేనైతే ఒక 2 స్పూన్ల సాల్ట్ వేస్తున్నా. మీరు మీ రుచి తగ్గట్టు అయితే వేసుకోండి. నేనైతే కేజీ చికెన్కి అయితే చూపిస్తున్నా. అలాగే 2 గరిటెలు అయితే నేను కారం కూడా వేస్తున్నా, పసుపు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా. ఈ కారం అయితే ఎక్కువ ఉండదు. అలాగే పుదీనా కూడా, ఇంకా పుదీనా ఒక 3 టైమ్స్ అయితే వేసుకోవాల్సి వస్తుందండి. నేను పచ్చిమిర్చి అయితే కొన్ని వేసి కొన్ని అయితే ఉంచుతున్నా. ఇవి వేసిన తర్వాత మసాలాలు కూడా కొన్ని కొన్ని వేసుకోవాలండి. అలాగే పుదీనా కూడా మనకి ఎంత కావాలో అంతే కట్ చేసుకొని మిగిలింది వాటర్ వేసి అయితే పక్కన పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఈ గడ్డ పెరుగండి, ఏ పెరుగైనా వేసుకోవచ్చు. ఇదైతే నేను ఒక కప్పెడు కేజీకి అయితే కప్పుతోనే కప్పెడు వేస్తున్నా. ఇప్పుడు వేయట్లేదు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ మనం తాలింపు వేసినప్పుడు ఏమవుతుందంటే మాడిపోతుంది పెరుగు ఉంటే తొందరగా. అలా కాకుండా తర్వాత వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ మసాలాలు అన్నీ ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెం అయితే ఇందులో వేసుకోవాలి. చికెన్లో ఫ్లేవర్ అంతా చికెన్కి పడుతుంది అన్నమాట. దాల్చిన చెక్క, మిరియాలు, యాలకులు, ఈ బిర్యానీ ఆకు ఇవన్నీ అయితే కొంచెం కొంచెం అయితే వేసుకొని, ఇది కస్తూరి మేతి అండి, ఇట్లా రబ్ చేసి వేసుకోవాలి చిన్న చిన్నగా పొడి లెక్క చేసుకొని. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. షాజీరా కూడా కొంచెం వేసుకోవాలి. మనం ముందైతే ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే తీసుకొని మనకి ఎప్పుడు కావాలంటే ఒక 3 టైమ్స్ అయితే అవసరం పడితే అప్పుడు దీంట్లో కొంచెం చికెన్లో కొంచెం వేసుకోవాలి. అలాగే రైస్ను ఉడికించుకుంటాం కదా, అప్పుడు కొంచెం వేసుకోవాలి. తర్వాత తాలింపులో వేసుకోవాలన్నమాట. ఒక ఏమంటారు, ఒక 2 నిమ్మకాయలు, ఈ చిన్న నిమ్మకాయలు అయితే నాకు కేజీ బిర్యానీకి 2 నిమ్మకాయలు అయితే తీసుకున్నా. దాన్ని కట్ చేసుకుని ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే చికెన్లో పిండుతున్నా. అలాగే ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కావాలి. నేనైతే 4 స్పూన్లు వేసిన, అంటే ఇది ఫ్రెష్గా పట్టింది. అందులోటి నేను ఏం చేస్తానంటే మిక్సీ చేసినప్పుడు ఇప్పుడు నేను 4 ఆనియన్స్ తీసుకున్నా కదా, అందులో ఒక ఆనియన్లో సగము వరకు అయితే నేను ఒక సగం ముక్కని ఈ అల్లం వెల్లిపాయలు పేస్ట్ చేసేటప్పుడు సగం ముక్కనైతే ఇలా వేస్తా. అందుకే నేనైతే 4 స్పూన్లు అయితే వేసిన. నెక్స్ట్ కొంచెం మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రై చేసుకుని అవి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఆయిల్ వేసుకొని కలుపుకుంటే మంచిగా తొందరగా ముక్కకైతే మొత్తం పడుతుంది అన్నమాట.
అట్లా ఆయిల్ కూడా వేసుకొని కలుపుకొని దీన్ని కూడా టైం ఉంటే ఒక 1 అవర్ పాటు అయితే పక్కన పెట్టుకోండి. కనీసం ఒక పావు గంట అర్ధ గంట అన్నా పక్కన పెట్టుకోవాలన్నమాట మన వీలును బట్టి. అట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే ఇవన్నీ మసాలాలు ఉప్పు కారాలు మొత్తం చికెన్ బట్టి ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. చికెన్ కూడా తొందరగా ఉడికిపోతుంది అనమాట. దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇంకా ఎగ్స్ అండి. మనం హోటల్ తిన్నప్పుడు మనకు బిర్యానీలో ఎగ్స్ కూడా ఇస్తారు కదా, మనకు సేమ్ యాజ్ it is అలాగే కావాలంటే ఖచ్చితంగా ఎగ్స్ కూడా ఉడకబెట్టుకోవాలి. నేనైతే 4 ఎగ్స్ని ఉడకబెట్టుకుంటున్నా. అసలైతే సాల్ట్ వేయనండి నేను ఎగ్స్ ఉడకబెట్టినప్పుడు, కానీ ఇంకా ఫ్లేవర్ అంటే టేస్ట్లో ఏం తక్కువ కావద్దు అనేసి నేనైతే కొంచెం అయితే సాల్ట్ వేస్తున్నా, సప్పకుండా వద్దనేసి. ఇంకా ముందుగా మనం స్టవ్ ముట్టించేసుకొని మంచిగా మందపాటి గిన్నెలు ఉంటాయి కదా, మనకు సరిపోయేది గిన్నె అయితే తీసుకోవాలి. మనం ఎంత వండుకుంటామో దానికి సరిపోయేంత తీసుకొని ఇంకా నేనైతే ఈ పావుతో 2 పావులు ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ అయితే నెయ్యి వేసిన. ఇంకా ఆయిల్ కొంచెం మరీ ఎక్కువ కావద్దు, మరీ అలానే తక్కువ కూడా వేసుకోవద్దు, సరిపోయేంత వేసుకుంటేనే టేస్ట్ మంచిగా వస్తుంది. దాల్చిన చెక్క, ఇంకా మిగిలిన మసాలాలు అన్నీ కూడా వేసుకోవాలండి. నేను A to Z ఒకటికి 2 సార్లు కొన్ని విషయాలు అయితే చెప్తున్నా, ఎందుకంటే అవి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి. అవి యాలకులు, దానికన్నా ముందు వేసిన ఈ నల్ల యాలకులు అండి, ఇట్లా మిరియాలు. ఇప్పుడు మొత్తం అయితే వేసుకోవద్దు మసాలాలు, మనం దీంట్లో ఎక్కువనే వేసుకొని కొంచెం కొంచెం అయితే ఉంచుకోవాలి. షాజీరా కూడా వేసుకొని బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇది కస్తూరి మేతి అండి, ఇట్లా మంచిగా రబ్ చేసుకొని వేసుకోవాలన్నమాట. దీనివల్ల టేస్ట్ అనేది ఎక్కడికో వెళ్ళిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. బిర్యానీ ఆకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలి వీటిని అయితే. సిమ్ములోనే పెట్టుకొని తాలింపు వేసుకోవాలని గుర్తుంచుకోండి. అలాగే మిగిలిన మసాలా కొంచెం కొంచెం ఉంచిన కదా, అవి మనం రైస్ని ఉడకబెట్టుకునేటప్పుడు ఉడికించేటప్పుడు అయితే అందులో వేసేయాలి. ఇట్లా కొంచెం అయితే ఫ్రై కానివ్వాలండి, పచ్చి పచ్చిగా ఉంచుకోవద్దు. ఇంకో స్టవ్ మీద మనం వాటర్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా స్టవ్ని ఈ మసాలాలన్నింటినీ అందులో వేసేయాలి. ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఒక 2 స్పూన్లు అయితే వేస్తున్నా. ఇటు తాలింపు అయితే అయింది కదా, కొంచెం పుదీనా వేసుకోవాలండి. తాలింపులో పుదీనా వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఈజీగా 2, 3, 4 టైమ్స్ అయితే మనం పుదీనా వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా చికెన్ ఇందులో వేసి ఓన్లీ సిమ్ములోనే ఉంచుకోవాలండి. కొద్దిసేపు ఒక 10 నిమిషాలు, కనీసం 10 నిమిషాలు సిమ్ములోనే ఉడికించుకోవాలి చికెన్ని. అట్లయితేనే మాడకుంటూ ఉంటుంది కింద. అలాగే సిమ్ములో ఉడికించుకుంటే చికెన్లో ఉన్న వాటర్ కూడా బయటకు వస్తుంది కదా, అప్పుడు మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. కానీ ఒక 10 నిమిషాల పాటు అయితే మనం సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇందులో కొంచెము ఇంకా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు. అయితే నేనైతే కేజీ కదా, కేజీకి అయితే 2 వేస్తున్నాను. నిండు నిండు కాదు, కొంచెం తక్కువనే వేసిన. ఇందులో వేసుకొని కలుపుకొని ఇందులో కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే అన్నం అనేది ఇట్లా పొడి పొడిగా ఉంటుంది అన్నమాట. ఇవి బియ్యము ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి అన్నం ఉడికినాక. ఇది రైస్ కూడా ఉడికించుకోవడం ఒక 70-80% ఉడికించుకోవాలండి. అంటే బిర్యానీని అయితే చాలా రకాలుగా చేసుకుంటారు కదా, కొన్ని వందల వేల రకాలుగా చేస్తారనమాట. నేను చేసే పద్ధతిలో మాత్రం నేను 70-80% అయితే ఉడికించుకుంటా. ఒక హాఫ్ నిమ్మకాయ చికెన్లో పిండినా కదా, మిగిలిన హాఫ్ అయితే ఈ మనం అన్నం ఉడికించుకునే వాటర్ ఉన్నాయిగా, అందులో అయితే మిగిలిన సగం అయితే వేయాలి నిమ్మరసాన్ని. సిమ్లో పెట్టి ఇట్లా ఒక 10 నిమిషాలు ఉడికించుకొని అట్లా మధ్య మధ్యలో అట్లా కలపాలి, లేకపోతే ఇంకా కిందనే మాడిపోతుంది కింద. ఇలా కలుపుకొని ఇంకా కొంచెం ఇట్లా లైట్గా ఇట్లా వాటర్. ఇప్పుడైతే నేను అదైతే వేసినండి, అదైతే మిస్ అయింది, అది వీడియో తీయలేదు. నేను పెరుగు అన్నది వేసిన, ఆ కప్ పెరుగు అన్నది వేసుకొని, ఎప్పుడైనా సరే పెరుగు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు, సిమ్లోనే పెట్టి ఉంచుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. అది చికెన్ అక్కడ అవుతూ ఉంటుంది. ఇక్కడికి ఇంకా వాటర్ చూడండి ఇట్లా గెర్లుతున్నాయి. వాటర్ గెర్లిన తర్వాత ఇందులో మనమైతే ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, బాస్మతి బియ్యం, వాటిని అయితే ఈ ఎసరులో వేసుకోవాలి. మొత్తం ఎసరులో వేసుకొని కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. ఇంకా మూత పెట్టకుంటే మంచిదండి, ఎందుకంటే మనము మూత పెడితే మర్చిపోతాం కదా, మళ్ళీ మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా మనమైతే మూత తీసి ఉంచుకొని ఇక్కడే ఉండాలండి. ఇవి చేసేటప్పుడు మాత్రం వేరే పనులు చేసుకుంటే చేస్తే కంపల్సరీగా మాత్రం ఏదో ఒక మిస్టేక్ అయితే జరుగుతుంది. చూడండి, నేనైతే కొన్నన్ని వాటర్ అయితే వేస్తున్నా, ఒక చిన్న గ్లాసుడు అనుకోండి. వాటర్ వేసేసి కలిపి ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చికెన్ అనేది ఉడుకుతుంది. అటు బియ్యం కూడా ఉడుకుతాయి, ఎగ్స్ కూడా ఉడుకుతున్నాయి. ఇట్లా వేసుకుంటే ఏంటంటే కొంచెం అటు ఇటు కాకుండా, అంటే చికెన్ ఉడుకుతుంది కానీ అన్నం కాదు, అన్నం అవుతుంది కానీ ఇటు చికెన్ ఉడకదు. అట్లా కాకుండా ఇట్లా ఒకేసారి ఈ పద్ధతిలో వేసుకుంటే కొంచెం కూడా మిస్టేక్స్ కాకుండా ఉంటాయి. ఇంకా చూడండి, ఈ మాత్రం ఉడకాలన్నమాట అన్నం అన్నది. మనం ఇట్లా అంటే కొంచెం గట్టిగానే ఉంటుంది కానీ మొత్తానికైతే మంచిగా ఇట్లా రెండు ముక్కలు ఇట్లా కావాలన్నమాట. మనకి ఈజీగా తెలిసిపోతుంది కదా. ఈ మాత్రం ఉడికించుకుంటే చాలు. ఇప్పుడు ఇంకా నేనైతే స్టవ్ బంద్ చేసుకొని ఈ బియ్యాన్ని, అంటే ఈ అన్నం ఉడికింది కదా, వీటిని అయితే వడబోసుకోవాలి. ఇంకా మనకి ఎలా వీలుంటే అలా వడబోసుకోవచ్చు. నేనైతే ఇంకా ఇట్లా తీసి అయితే వేస్తున్నా. కింద ఒక గిన్నె పెట్టుకొని ఈ జాలీలో అయితే వేస్తున్నా, చిన్న జాలీతో తీసుకొని. నాకైతే ఇది చిన్నగా ఉంది కాబట్టి మొత్తం అయితే పట్టదు రైస్. నేను 2 సార్లు రెండింతలు అయితే తీసుకొని వేస్తున్నా. ఖచ్చితంగా వడబోసుకోవాలండి, లేకపోతే వడబోసుకోకుండా డైరెక్ట్గా ఇట్లా వేసేసుకుంటే ఏమవుతుందంటే ఈ వాటర్ అన్ని చికెన్లోకి పోయి మొత్తం ఈ బియ్యంలో కూడా ఈ అన్నంలో కూడా వాటర్ ఉండేసి మెత్తగా అయిపోతుంది అనమాట. చూసారు ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో.
ఇట్లా అయితే ఉడికించుకోవాలి. కొన్ని ప్రాసెస్లో మాత్రం డైరెక్ట్గా మ్యాగ్నేట్ చేసి కింద చికెన్ వేసి ఒక 50% బియ్యాన్ని ఉడికించుకొని డైరెక్ట్గా స్టవ్ ముట్టించేసి కింద చికెన్ అవుతుంది, పైన 50% ఉడికించుకున్న రైస్ని అయితే వేస్తారు. ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా, కాకపోతే నేను చేసే పద్ధతి అయితే ఇది అన్నమాట చెప్తున్నా. అందుకే నేను మాత్రం 70-80% అయితే అన్నాన్ని ఉడికించుకుంటా, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ అన్నది నాకు 70-80% ముందే ఉడికిపోతుంది కాబట్టి. చూడండి, కొంచెం అంటే కొంచెం కూడా మాడలేదు, మాడకూడదు కూడా. ఇప్పుడే మాడింది అనుకోండి, ఆ రైస్ వేసి మనం దమ్ చేసినప్పుడు ఇంకా మాడుతుంది అన్నమాట. ఇంకా చికెన్ అయింది కదా, 70-80% ఉడికిన తర్వాత మసాలాలు అయితే వేసుకోవాలి. గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే చికెన్ బిర్యానీ మసాలా ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ధనియాల పొడి అనుకోండి ఒక పెద్ద స్పూన్ అయితే ఒకటి వేసుకోండి, చిన్న స్పూన్లు అయితే రెండు వేసుకోండి. గరం మసాలా మాత్రం ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇది హైదరాబాద్ బిర్యానీ మిక్స్ అన్నమాట. ఇది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది కూడా పెద్ద స్పూన్ అయితే ఒకటి వేసుకోండి, చిన్నదైతే రెండు వేసుకోండి. అయితే ఇప్పుడే మొత్తం మసాలాలు అయితే వేసుకోకూడదు, కొంచెం కొంచెం అయితే మళ్ళీ ఫైనల్గా కూడా మనకు అవసరపడుతుంది. ఇప్పుడైతే నేను ఒక్కొక్క స్పూన్ వేసిన అన్నీ. దీన్ని ఒక 2-3 నిమిషాలు అట్లా ఉడికించుకున్న తర్వాత ఇంకా రైస్ని అయితే ఇందులో వేసేసేయాలి. ఇంకా సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇంతసేపు హైలో ఉంది కదా, మసాలా వేసినాక మాత్రం అసలు హైలో పెట్టద్దు, సిమ్లో పెట్టుకొని ఇంకా 2-3 మినిట్స్ అయిన తర్వాత ఇంకా రైస్ వేసుకునే ముందు అయితే అసలు ముక్కు ఉడికిందా లేదా ఎట్లున్నదని అయితే చూసుకోవాలి. లేకపోతే ఒక్కోసారి చికెన్ ఉడకకపోవచ్చు అలా అనమాట. చూసారా, పర్ఫెక్ట్గా అయితే ఉడికింది చికెన్ అన్నది. పెద్ద ముక్క కూడా ఉడికిందో లేదో చూద్దాం. పెద్ద ముక్క కూడా చూడండి మంచిగా ఉడికింది అనమాట. అయితే కొత్తగా చేసేటోళ్ళు మాత్రం ఏం చేయాలంటే ముందు చికెన్ వేరే కళాయిలో వండుకోవాలి, అలాగే రైస్ని వేరే కళాయిలో వండుకొని ఇలా దమ్ చేసేటప్పుడు వేరే కళాయి తీసుకొని ఆ చికెన్ వేసి మరింత అనుకోండి ముందు చికెను తర్వాత అన్నము వేసుకొని మళ్ళీ చికెన్ వేసి మళ్ళీ రైస్ వేసుకొని అట్లా వేసుకుంటే ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నప్పుడు మంచిగా ఉంటుంది ఆ ప్రాసెస్ అన్నది. ఇంకా నాది కేజీ కాబట్టి కింద చికెను అలాగే పైన మాత్రం నేను రైస్ వేస్తున్నా. రైస్ వేసిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు అయితే ఇట్లా లైట్గా వాటర్ అయితే చల్లుకోవాలి, కింద మాడకుంటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం దమ్ చేసినప్పుడు గాలి కనుక పోకుంటూ ఉంటుంది కదా, అది మాడే అవకాశాలు ఉంటాయి. ఇట్లయితే మాడకుంటూ ఉంటుంది. నేనైతే ఇదివరకు చేసినప్పుడైతే అలానే చేసేదండి. ఒక గిన్నెలో చికెన్ వండేసి ఇటు రైస్ ఉడికించుకొని మళ్ళీ చికెన్ వేరే కళాయిలో వండుకునేది, మళ్ళీ దమ్ చేసేటప్పుడు మాత్రం ఈ కళాయిలో చికెన్ వేసుకొని రైస్ వేసుకొని దమ్ చేసేది అనమాట.
ఇప్పుడైతే ఇంకా కొత్తిమీర పుదీనా వేసేసేయాలి ఫైనల్గా. కొత్తిమీర పుదీనాతోనే చాలా టేస్ట్ అనేది ఉంటుందండి బిర్యానీకి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఎక్కువ ఎక్కువనే పడతాయి అన్నమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. అయితే నేను వాటర్లో వేసి పెట్టుకున్నా కదా, ఈజీగా 1 అవర్ అవుతుంది స్టార్ట్ చేసిన కానీ ఇప్పటి వరకు. అయినా చూడండి ఎంత తెలుస్తుందో. అలాగే ఒక నిమ్మరసం, చిన్న నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయ పిండుకోండి, పెద్ద నిమ్మకాయ అయితే ఇట్లా సరిపోతుంది. అలాగే మసాలాలు కూడా వేసుకోవాలి ఫైనల్గా. ఇందాక వేసినాం కదా జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే చికెన్ బిర్యానీ మసాలా. నేను చెప్పాను కదండి చాలా అంటే చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేనే ఒక 3-4 అట్లా రకాలు అయితే చేస్తాను అనమాట. ఒక స్పూన్ అంతా నేనైతే నెయ్యి వేసిన. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి, ఫ్రై చేసుకున్నాయి. చూసారా ఎంత బాగుందో అసలు, చూడడానికి బాగుంటుంది, టేస్ట్ అంతకన్నా ఇంకా బాగుంటుంది అనమాట. వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా నేనైతే ఫస్ట్ గోధుమ పిండి పెట్టేదండి దీని చుట్టూ. ఇంకా ఇప్పుడైతే నాకు చిన్న రోల్ అవుతుంది, చాలా బరువు ఉంటుంది. ఇది పెట్టేసుకుంటే గాలి అయితే ఏం పోదు, అంటే గాలి ఆరకుండా ఉండాలి కదా దమ్ చేసేటప్పుడు. ఆ స్మెల్ అనేది బయటికి రావద్దు, బయట గాలి లోపలికి పోవద్దు అట్లా అన్నమాట. ఇట్లయితే పర్ఫెక్ట్గా దమ్ అయిపోతుంది. ఇట్లా ఒక 10 నిమిషాలు పావు గంట అయితే ఉంచుకోవాలండి. సిమ్లో పెట్టి ఉంచుకున్న తర్వాత అయితే బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసిన ఎమ్మటే అయితే మనం ఓపెన్ చేసి చూడొద్దు. ఒక 10 కనీసం ఒక 5-10 మినిట్స్ అయితే వదిలేసి తర్వాత నిమ్మలంగా వచ్చి చూసుకోవాలి. చూడండి ఎలా ఉందో. అయితే ముందు రైస్ ఉడికించుకునేటప్పుడు కూడా మనము ఇప్పుడు వేసిన మసాలాలు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకోవచ్చు అనమాట. నేను ఒక్కొక్కసారి చేస్తే అట్లా కూడా చేస్తాను అనమాట. మనం వాటరు వడపోస్తాం కాబట్టి వాటర్లో మసాలా పోతుంది అన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి నేనైతే ఇట్లా వేస్తున్నా. అట్లా ఇట్లా అయినా పర్లేదు, మీ ఇష్టం, ఆప్షనల్, మీరు ఎట్లయినా చేసుకోండి మీకు వీలున్నట్టు. చూడండి బిర్యానీ అన్నది రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఒకటి రెండు సార్లు కొంచెము అటు ఇటు అయినా కూడా మూడోసారి నాలుగోసారి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదే పద్ధతిలో వేసుకుంటే కొంచెం ఓపికతోనే నేను వీడియోలో చూపించినట్టు A to Z మీరు చేసుకుంటే మాత్రం ఫస్ట్ టైం కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత పొడి పొడిగా ఎలా ఉందో రైస్ అయితే, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఓన్లీ మాకు ఆ 10 నిమిషాలు ఒక పావు గంట సేపట్లో ఏమవుతుందంటే మనం 80% ఉడికించుకున్నాము, ఇంకా 20% ఉడుకుతుంది అన్నమాట. అలాగే చికెన్లో ఉన్న మసాలాలు ఇందులోకి వస్తాయి, అన్నం ఫ్లేవరు అందులో చికెన్లోకి వెళ్తుంది, అట్లా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అన్నమాట. కొంచెం అంటే కొంచెం కూడా మాడలేదండి. చూడండి లెగ్ పీసులు కూడా చాలా పెద్దగా ఉంటాయి కదా, అవి కూడా మంచిగా ఉడికినాయి అన్నమాట. చూసారా పొడి పొడిగా ఎంత పొడుగ్గా ఎంత బాగుందో బిర్యానీ అన్నది, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి.
ఎంతమంది ఈ విధంగా చేసుకుంటారో ఒక కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి, కొంచెం అంటే కొంచెం కూడా ఏం తేడా రాలేదు. చికెన్ బిర్యానీ సూపర్ అంటే సూపర్గా కుదిరింది. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది అనమాట. మేమైతే తినడానికైతే ఇక్కడ పెట్టేసుకున్నాము. మేము మీకు అడుగు వరకు కూడా ఎలా ఉంది అనేది చూపిస్తా చూడండి. అసలు ఎంత బాగా వచ్చిందో అండి. అంటే కొన్ని మనం ఎక్కువ ఉడికించుకోకపోతే ఏమవుతుంది అంటే చూడడానికి పొడి పొడిగా ఉన్నా అంత మెత్తగా అన్నం అయితే పర్ఫెక్ట్గా ఉండదు అన్నమాట. కొంచెం ఇట్లా పలుకు పలుకే ఉంటుంది. అట్లా కాకుండా ఇలా 70% అయితే ఉడికించుకుంటే ఇలా అయితే వస్తుంది. ప్రతి ఒక్క ముక్క మాత్రం చాలా అంటే చాలా బాగా ఉడికింది. స్మెల్ అయితే అసలు అదిరిపోతుందండి. ఆ బిర్యానీని అసలు ఇట్లా మూత తీయంగానే చూసారా, కొంచెం కూడా మాడలేదండి. నేను ఇదే ఒకటికి 2-3 సార్లు అయితే చూపించిన మాడలేదనే విషయాన్ని. ఎందుకంటే నేను ఒకప్పుడు చేసినప్పుడు ఫస్ట్ టైము నేను ఒక 2-3 వీడియోలు చూసి చేసిన అండి. అది పెద్ద మిస్టేక్ అనమాట. మనం ఏదన్నా ఒకటే వీడియో చూసి A to Z అలా చేస్తే మాడకుండా ఉంటుంది. నేను 2-3 వీడియోల ఇలా కొన్ని ఇలా కొన్ని నేను చూసి చేయడం వల్ల నాకైతే కింద మాడిపోయింది అనమాట ఫస్ట్ టైం చేసినప్పుడు. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నా, మీరు అలాంటి మిస్టేక్ చేయకండి. ఫస్ట్ సారి చేసుకున్నప్పుడే పర్ఫెక్ట్గా చేసుకోండి. అచ్చా హోటల్ అంటే హోటల్ స్టైల్లోనే వచ్చిందండి. టేస్ట్ కూడా అంతే బాగుంది అసలు. అసలు వాసన అయితే మామూలుగా లేదు అసలు అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చెప్పడానికి మాటలు కూడా లేవు. కొన్నిటికి మాత్రంగా తింటేనే అది టేస్ట్ అనేది తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, తింటే మీకు అర్థమైపోతుంది, అవును నేను చెప్పింది నిజమే అనేసి మీకు అర్థమైపోతుంది అనమాట. మసాలా కూడా ఎక్కువ కాలేదు తక్కువ కాలేదండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను చేసినప్పుడు ఒక 2 టైమ్స్ అయితే అంత ఒకసారి కింద మాడిపోయింది, ఒకసారి ఉప్పు సరిపోలేదు అట్లా అయింది. కానీ మూడోసారి నాలుగోసారి అట్లా తర్వాత తర్వాత పర్ఫెక్ట్గా కుదిరిందండి. చూడండి ఎంత బాగుందో అసలు అయితే. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. చూసారా, ఒక ఎగ్ పెట్టేసుకొని ఆనియన్స్ అలాగే నిమ్మకాయలు పెట్టేసుకొని నిమ్మరసం మంచిగా పైన పిండేసుకొని ఇంకా తింటే ఉంటుందండి, అసలు మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది అన్నమాట. నేను ప్రతి ఒక్క లెగ్ పీస్ని ప్రతి ఒక్క ఇట్లా చూపిస్తున్నా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. మసాలాలు కూడా చాలా అంటే చాలా అసలు టేస్ట్, మసాలా టేస్ట్ కూడా ఇంకా దమ్ బిర్యానీ అంటే అట్లనే ఉండాలి కదండి. మసాలాలు కూడా సూపర్గా ఉందండి అసలు అయితే. చాలా అంటే చాలా బాగా కుదిరిందన్నమాట. నేను మిస్టేక్ చేసిన అవి మీరు చేయొద్దని A to Z ఒకటికి 2 సార్లు ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పిన, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది బిర్యానీ అన్నది. నాకు కూడా ఒకప్పుడు ఒక 5-6 ఇయర్స్ కింద ఫస్ట్ చెప్పిన కదా మాడిపోయిందని, అప్పుడు వదిలేసినండి, ఇంకా రాదు అనేసి వదిలేసిన. తర్వాత ఒక 2-3 ఇయర్స్కి ట్రై చేసిన, ఇంకా వీడియోలు బాగా చూసేసి అయితే ట్రై చేసిన పర్ఫెక్ట్గానైతే. ఒక్కసారి ఫస్ట్ టైం మళ్ళీ ట్రై చేసినప్పుడు 2 ఇయర్స్ తర్వాత కొంచెం ఉప్పు అయితే తక్కువైంది.
ఇంకా తర్వాత తర్వాత చేస్తుంటే ఈ 2-3 ఇయర్స్ నుంచి అయితే నాకు అలవాటు అయిపోయింది, ఇంకా పర్ఫెక్ట్ అయిపోయినా, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఏ వీడియో చూసినా సరే అండి, ఈ వీడియోనే కదా, ఏ వీడియో చూసినా మీరు ఒక్కటే వీడియో చూసి ట్రై చేయండి, ఖచ్చితంగా కుదురుతుంది మంచిగా. మా వాళ్ళు అయితే తింటురు, వాళ్ళకైతే ఇచ్చిన ఎలా ఉందో అడుగుదాం, అడిగితే ఏం చెప్తారో చూద్దాం. ఎలా ఉంది తల్లి అంటే అబ్బా సూపర్ ఉందంట, అసలు బాగా నచ్చింది వీళ్ళకైతే. ముక్క కూడా తిని చూడండి ఎలా ఉందని అంటున్నాను అన్నమాట. ఓన్లీ అన్నమే కాదు, చికెన్లో కూడా అన్నీ సరిపోయినాయా లేదా తిని చూడండి అంటే ఇంకా మా పాప తింటుంది, మా ఆయన కూడా తింటుండు. చెప్పండి ఎలా ఉందో అనేసి నేను అడుగుతున్నా. ఇంకా చూద్దాం ఏం చెప్తారో. అబ్బా పీస్ అయితే సూపర్ ఉన్నదంట, సూపర్ అంటే సూపర్ ఉందండి, నిజంగా సూపర్ ఉందండి. ఎందుకంటే నేను తిన్నా కాబట్టి చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలానే హోటల్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ, అదే హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ ఇలా ట్రై చేసి చూడండి. అంతేకాదండి, ఇప్పుడు చూడండి ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి మీరు. అచ్చం హోటల్లో మనం కొనుక్కొచ్చుకున్నట్టుంది కదా దమ్ బిర్యానీ. అలాగే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye bye, thank you for watching.